ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక పదమూడవ భాగం నాగర్ కర్నూల్. రచన శ్రీ జి శాంతి సుజీత్.
నమస్కారం, నేను ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. నేను తురగా ఉషారమణి.
ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలని తెలుసుకుంటున్నాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ ధారావాహిక పదమూడో భాగంలో నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి నాగర్ కర్నూలుకు వెళ్దామా?
నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా గద్వాల్ నియోజకవర్గాన్ని రద్దు చేసి మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్ రెండు నియోజకవర్గాలను ఏర్పాటు చేశారు. అనేక వైవిధ్యాలకు కేంద్రంగా ఉంటూ వచ్చిన నాగర్ కర్నూల్ పంతొమ్మిది వందల అరవై రెండులో అలా ఏర్పడింది. నాలుగు జిల్లాల పరిధిలోని శాసనసభ సెగ్మెంట్లు నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. వనపర్తి జిల్లాలోని వనపర్తి, నాగర్ కర్నూల్ జిల్లాలోని కొల్లాపూర్, అచ్చంపేట, కల్వకుర్తి, ఆలంపూర్, జోగులాంబ గద్వాల్ జిల్లాలోని గద్వాల శాసనసభ స్థానాలు ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి.
ఇందులోని అచ్చంపేట్, ఆలంపూర్ శాసనసభ స్థానాలు ఎస్సీలకు రిజర్వ్ అయ్యాయి. నియోజకవర్గంలో ఎస్సీల జనాభా గణనీయంగా ఉండటంతో నాగర్ కర్నూల్ను ఎస్సీలకు కేటాయించారు.
నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గంలో సామాజిక, ఆర్థిక, భౌగోళిక పరిస్థితులు ప్రత్యేకంగా ఉంటాయి. ఈ ప్రాంతంలో అడవులు ఎక్కువగా విస్తరించి ఉన్న కారణంగా చెంచుల వంటి పలు ఆదిమ జాతుల వారు, ఎస్సీలు, వెనుకబడిన వర్గాల ప్రజలు ఎక్కువగా ఉన్నారు.
నల్లమల అటవీ ప్రాంతం, అటు కృష్ణానది పరివాహక ప్రాంతం, కర్నూలు, గుంటూరు, కృష్ణా, ఒంగోలు, నల్లగొండ జిల్లాల సరిహద్దు ప్రాంతాల వరకు, అంటే తూర్పున శ్రీశైలం వరకు, దక్షిణాన కర్నూలు మొదలు చిత్తూరు వరకు నల్లమల అటవీ ప్రాంతం విస్తరించి ఉంది.
ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేకతల్లో శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ ప్రధానమైంది. ఈ జలాలు కొల్లాపూర్, నాగర్ కర్నూల్, వనపర్తి, గద్వాల్ నియోజకవర్గం వరకు విస్తరించి ఉంటాయి. శ్రీశైలం బ్యాక్ వాటర్ ప్రధాన వనరుగా కల్వకుర్తి ఎత్తిపోతల ప్రాజెక్టు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా భూగర్భ జలాల మట్టం కూడా పెరగడంతో సేద్యానికి ఊతం లభించింది.
అందుకే ఈ నియోజకవర్గంలో వ్యవసాయమే ప్రధాన జీవనాధారంగా ఉండటంలో ఆశ్చర్యం లేదు. దళితులు, ఆదివాసీలు, వెనుకబడిన తరగతుల వర్గాల ప్రజలకు వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాల నుంచి ప్రధాన జీవనోపాధి లభిస్తోంది. వ్యవసాయపరంగా చూసుకుంటే నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా సుమారు మూడు లక్షల యాభై వేల ఎకరాలు, వనపర్తి జిల్లాలో లక్షా యాభై వేల ఎకరాలు, జోగులాంబ గద్వాల జిల్లాలో రెండు లక్షల పదివేల ఎకరాలలో వ్యవసాయం చేస్తున్నారు. ప్రధానంగా వరి, మినుము, వేరుశనగ, మిరప పంటలు పండిస్తున్నారు.
కొల్లాపూర్, కల్వకుర్తి నియోజకవర్గాల్లో సాగు చేసే మామిడి పళ్లు ప్రపంచ ప్రఖ్యాతిగాంచి ఎంతగానో ఆదరణ పొందాయి.
వనపర్తి నియోజకవర్గంలో పండించే వేరుశెనగలో అఫ్లాటాక్సిన్ శిలీంద్రం లేని కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో ఇక్కడి వేరుశెనగకు మంచి డిమాండ్ ఉండడం చెప్పుకోదగ్గ విశేషం. గత యాభై ఏళ్ల వ్యవసాయం పెరుగుదల ఒక ఎత్తైతే గత ఐదు సంవత్సరాల్లో సాగునీరు, తాగునీరు లభ్యత పెరగడం వల్ల వ్యవసాయ విస్తీర్ణం పెరిగిందని గణాంకాలు చెబుతున్నాయి.
సహజ వనరులు, వ్యవసాయ రంగం ఎంత ఆసక్తికరమైనవో నియోజకవర్గంలో రాజకీయ నేపథ్యం కూడా అంతే వైవిధ్యంతో కూడుకుందని చెప్పొచ్చు.
నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడులో కాంగ్రెస్ పార్టీ నుంచి జేబీ ముత్యాలప్ప ఎన్నికయ్యారు. ఆ తరువాతి ఎన్నికల్లో తెలంగాణ ప్రజాసమితి పార్టీ నుంచి ఎం భీష్మదేవ్ రెండుసార్లు ఎన్నిక కాగా తరువాతి కాలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు అనంతరాములు, తులసిరాం ఎన్నికయ్యారు.
ఇంకా కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు రవి, తెలుగుదేశం నుంచి మందా జగన్నాథం ఇక్కడి నుంచే లోక్సభ సభ్యులుగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు నాటి తెలంగాణ భావోద్వేగాల మధ్య కూడా నంది ఎల్లయ్య కాంగ్రెస్ నుంచి గెలిచారు. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి పొనుగంటి రాములు విజయం సాధించి నియోజకవర్గంపై మొదటిసారి పార్టీ జెండా ఎగురవేశారు.
నాగర్ కర్నూల్ లోక్సభ నియోజకవర్గంలో ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఏడు నియోజకవర్గాల్లో ఆలంపూర్ ఎస్సీ, జోగుళాంబ గద్వాల్ మినహా మిగతా ఐదు స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది.
కొల్లాపూర్ నుంచి గెలిచిన జూపల్లి కృష్ణారావు రాష్ట్ర మంత్రివర్గంలో ఎక్సైజు, పర్యాటక, సాంస్కృతిక శాఖల మంత్రిగా సేవలందిస్తున్నారు.
నాగర్ కర్నూల్ జిల్లాలో ఎన్నికల వాతావరణం క్రమంగా వేడెక్కుతోంది. రాజకీయ పార్టీల నాయకులు ప్రచార సభలు, ర్యాలీలు, యాత్రలు ముమ్మరం చేస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై తారీఖు నుంచి బీజేపీ పార్టీ రాష్ట అధ్యకులు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విజయ సంకల్ప యాత్రను ప్రారంభించారు. నియోజకవర్గం ఇన్ఛార్జ్ బంగారు శృతి ఆధ్వర్యంలో ఈ కృష్ణమ్మ క్లస్టర్ విజయ సంకల్ప యాత్ర కొనసాగుతోంది.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్సైజ్, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో ఆలంపూర్, గద్వాల్ నియోజకవర్గాలలో వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, ఏఐసీసీ సభ్యులు సంపత్ కుమార్, మాజీ లోక్సభ సభ్యులు మల్లు రవి ప్రచార కార్యక్రమాలు, రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. నాగర్ కర్నూల్ నియోజకవర్గం రాజకీయ ముఖచిత్రంపై సీనియర్ పాత్రికేయులు డాక్టర్ కె మహేష్ ఇలా విశ్లేషిస్తున్నారు.
దక్షిణ తెలంగాణలో పాత మహబూబ్ నగర్ జిల్లాలో నాగర్ కర్నూలు నియోజకవర్గం పంతొమ్మిది వందల అరవై ఏడు దాదాపు పాత నియోజకవర్గాల్లో ఇదొకటి, ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గం నుండి ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నియోజకవర్గం పోటీని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ఈ నియోజకవర్గం మొదట్లో కాంగ్రెస్ కి కంచుకోటగా ఉండింది. దీని తర్వాత తెలుగుదేశం పార్టీ రెండు సార్లు మందా జగన్నాథం గారు ఈ నియోజకవర్గం నుండి గెలిచారు. గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి పోతుగంటి రాములు విజయం సాధించారు. అయితే ఈ ఈ నియోజకవర్గంలో సిట్టింగ్ ఎంపీగా, బీఆర్ఎస్ ఎంపీగా ఉన్న పోతుగంటి రాములు ఇటీవల బీజేపీలో చేరి వారి కుమారుడైన పోతుగంటి భరత్ కు టికెట్ ఇప్పించారు. ఇప్పుడు ఉన్న ప్రధాన పార్టీల నుండి పేరు ప్రకటించిన వాటిలలో పోతుగంటి భరత్ బీజేపీ మాత్రమే తన అభ్యర్థిని ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు మల్లు రవి గారు నియోజకవర్గం నుండి టికెట్ ఆశిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆయన్ని ప్రభుత్వం ఏర్పడిన దాదాపు నెల రోజుల లోపలనే సలహాదారుగా నియమించినప్పటికీ మల్లు రవి గారు దానికి రాజీనామా చేసి తనకి నాగర్ కర్నూలు నుండి పోటీ చేయాలనే ఆసక్తి ఉందని, టికెట్ కావాలని అడిగారు. అదేవిధంగా పలువురు అభ్యర్థులు కూడా ఈ నాగర్ కర్నూలు కాంగ్రెస్ టికెట్ కి పోటీ పడుతున్నారు. బీజేపీ విషయానికి వస్తే పోతుగంటి భరత్ ని బీజేపీ అభ్యర్థిగా ప్రకటించింది. బీఆర్ఎస్ కి ఇప్పుడు అభ్యర్థి ఎవరు అని వెతుకుతుంది. ఎందుకంటే సిట్టింగ్ ఎంపీ రాములు రాజీనామా చేసి బీజేపీలో చేరారు కాబట్టి అభ్యర్థి కోసం అన్వేషణ సాగుతోంది. గువ్వల బాలరాజు గాని అచ్చంపేటలో ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఈ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అచ్చంపేటనేమో ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గము, అలంపూర్ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గము. బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఐపీఎస్ అధికారి ప్రవీణ్ కుమార్ కూడా ఈ నాగర్ కర్నూల్ రిజర్వ్డ్ నియోజకవర్గం నుండి పోటీ చేయడానికి దాదాపు నిశ్చయించుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రవీణ్ కుమార్ ఇంతకుముందు సిర్పూర్ కాగజ్ నగర్ నుండి పోటీ చేశారు, కానీ ఓడిపోయారు. ప్రవీణ్ కుమార్ పాత మహబూబ్ నగర్ అలంపూర్ కు చెందినవారు కాబట్టి తనకి అడ్వాంటేజ్ గా ఉంటుందని ఆయన భావిస్తున్నట్టుగా అనిపిస్తుంది.
కాగా నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో పదిహేడు లక్షల ముప్పై నాలుగు వేల మందికి పైగా ఓటర్లున్నారు. వీరిలో ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మందికి పైగా పురుషులుండగా మరో ఎనిమిది లక్షల డెబ్బై వేల మందికి పైగా మహిళలున్నారు. నలభై ఐదు మంది థర్డ్ జెండర్ వ్యక్తులు కూడా ఉన్నారు. నియోజకవర్గంలో మూడు శాతం మంది యువ ఓటర్లు కొత్తగా లభించిన తమ ఓటు హక్కును రానున్న ఎన్నికల్లో వినియోగించుకోనున్నారు. నాగర్ కర్నూల్ పార్లమెంట్ స్థానంలో రెండు వేల ముప్పై ఎనిమిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ చెబుతున్నారు.
ఇక ఎన్నికల అధికారులు నిర్వహిస్తున్న ఓటరు అవగాహన కార్యక్రమాలు మంచి ఫలితాలనిస్తున్నాయి. నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం ఓటర్లలో మూడు పాయింట్ ఐదు శాతం మేరకు ఉన్న యువ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఉత్సాహం చూపుతున్నారు.
నా పేరు ఏ మోనికా. జరగబోయే ఎంపీ ఎలక్షన్స్ లో నా ఓటును నేను ఉత్సాహంతో ముందుకు వెళ్ళి పార్టిసిపేట్ చేస్తాను.
నా పేరు నిఖిత. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కులను వినియోగించుకోవాలని ఆశిస్తున్నాను.
मेरा नाम समीर ऐजा लोकसभा इलेक्शंस है, इस बार वोटिंग में भी मैं वोट डालना चाहता हूँ।
కేంద్ర ఎన్నికల సంఘం తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రవేశపెట్టిన హోం ఓటింగ్కు మంచి స్పందన వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ సౌకర్యం తమకు ఎంతగానో ఉపయోగపడిందని ఓటర్లు తెలియజేశారు.
ఇబ్బంది పడకుండా మాకు ఇప్పుడు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. నేను అని సంతోషంగా అనిపిస్తుంది.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలు తమకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని లబ్ధిదారులు చెబుతున్నారు.
నా పేరు అలివేల. కేతపల్లి ఎస్బీఐ బ్యాంకు నుంచి ముద్ర లోన్ తీసుకున్నాను ఐదు లక్షలు. దాని నుంచి నేను హోల్సేల్ షాప్ పెట్టాను. ఆ షాప్ మాకు మంచిగా రన్ అవుతుంది. దాని నుంచి మేము చాలా అభివృద్ధి పొందినాము.
అది ఏ రాజవర్ధన్ అండి, మంగంపల్లి విలేజ్. ముద్ర లోన్ ద్వారా లక్షల రూపాయలు రుణం తీసుకున్నాం బ్యాంకులో సంఘం ఏపీజీబీ ద్వారా. ఒక కిరాణా షాప్ పెట్టుకున్నాం సార్ మేము. ఆ నెల నెల అమౌంట్ కడుతున్నాం సార్ కొంచెం. దానివల్ల కొంచెం మాకు ఉపాధి హామీ జరిగింది సార్.
నా పేరు బాలేశ్వరమ్మ, మాది వికలాంగుల సంఘం. నేను ఒక సభ్యురాలిని. నేను లోన్ తీసుకోవడం జరిగింది. రెండు లక్షలు ఆహార పదార్థాలు తయారు చేయడానికి ఉపయోగించుకున్నాను.
సుప్పరి బాలస్వామి బ్యాంకు ద్వారా జీవన జ్యోతి బీమా చేసిన రెండు మూడు నెలల తర్వాత నా భార్య అనారోగ్య కారణాల వల్ల నా భార్య చనిపోవడం జరిగింది. చనిపోయినా నాకు బాధాకరంగా ఉన్నా ఆర్థికంగా రెండు లక్షలు రావడంలో కొంచెం మేలు జరిగింది. ఆ విధంగానే బ్యాంకులలో జీవిత బీమా అనేది చేసుకొని ఇన్సూరెన్స్ చేసుకుంటే చాలా లబ్ధి పొందొచ్చు.
సాహితీ కళల రంగంలో కూడా నాగర్ కర్నూల్ నియోజకవర్గానికి ప్రత్యేక స్థానం ఉంది. నాగర్ కర్నూల్ జిల్లా పాలెం ఓరియంటల్ కళాశాల ఎందరో సాహితీవేత్తలు, కవులను అందించిన ఘనకీర్తి ఉంది. పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నుంచి పలువురు కవులు, రచయితలు కల్వకుర్తి, నాగర్ కర్నూల్, వనపర్తి, గద్వాలకి చెందినవారు తెలుగు సాహిత్యంపై తమదైన ముద్ర వేయగా పలువురు ఉస్మానియా విశ్వవిద్యాలయం, తెలుగు విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్లుగా సేవలందించారు.
కాకతీయుల కాలం నాటి గోన బుద్ధారెడ్డితో మొదలు పెడితే కసిరెడ్డి వెంకట్రెడ్డి, రుక్మాధర్ రెడ్డి, రుక్ముద్దీన్, ముకురాల రామారెడ్డి, కపిలవాయి లింగమూర్తి, వెల్దండ నిత్యానందరావు, సత్యనారాయణ, వనపర్తి జిల్లా నుంచి రామారావు, ఏలూరి శివారెడ్డి, పోల్కంపల్లి శాంతాదేవి, రాజ్యలక్ష్మి, చుక్కైపల్లి శ్రీదేవి, ప్రొఫెసర్ ఖాసిం లాంటి ఎందరో సాహితీవేత్తలు ఈ నియోజకవర్గానికే చెందినవారు.
నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రఖ్యాతిగాంచిన పర్యాటక కేంద్రాలున్నాయి. అందులో అచ్చంపేట నియోజకవర్గంలోని శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం, Srisailam project, Srisailam reserve tiger forest, Mallela Teertham, Umamaheswaram, Naleshwaram, Somasila, Sangameswaram ఇలా ఎన్నో పర్యాటక కేంద్రాలు ఆకర్షణీయ స్థలాలుగా ఉన్నాయి. వనపర్తి జిల్లాలోని శ్రీరంగపురం శ్రీ రంగనాయక స్వామి దేవాలయం, గద్వాల్ జిల్లాలో ప్రపంచంలో ఆరవ శక్తిపీఠంగా పిలిచే జోగుళాంబ అమ్మవారి ఆలయం, జూరాల ప్రాజెక్టున్నాయి.
కళల విషయంలో కూడా ఈ నియోజకవర్గం పెట్టింది పేరు. పద్నాలుగు మెట్ల కిన్నెర మొగిలయ్య జానపద కళాకారులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత గోరేటి వెంకన్న నాగర్ కర్నూలు జిల్లావాసులే.
గత ఐదేళ్లలో నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గంలో సాగునీరు, విద్యారంగాల్లో మౌలిక వసతుల కల్పన వంటి అంశాల్లో గణనీయమైన అభివృద్ది చోటు చేసుకుంది. సాగునీటి రంగంలో కల్వకుర్తి ఎత్తిపోతల పథకం అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేశారు. తద్వారా నాలుగున్నర లక్షల ఎకరాలకు సాగునీరు అందుతోంది. దీంతోపాటు ఉమ్మడి పాలమూరు జిల్లా, నల్గొండ జిల్లా, పాక్షికంగా రంగారెడ్డి జిల్లాలోని ఎనబై ఎనిమిది మండలాలకు తాగునీరు అందుతోంది.
ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల అంచనాతో ప్రారంభించిన Palamuru Rangareddy project phase one ఒక పంపు ద్వారా రెండు టీఎంసీల సాగునీటిని అందిస్తున్నారు. జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఏడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మొదలుపెట్టిన తుమ్మిళ్ల ప్రాజెక్టును ప్రారంభించారు. దీంతో ఎనభై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నారు. గట్టు, నెట్టెంపాడు ఎత్తిపోతల పథకాల పనులు పురోగతిలో ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం రెండేళ్ల క్రితం కేంద్రీయ విద్యాలయాలను గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలకు మంజూరు చేసింది.
గత ఐదేళ్లుగా నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేసినట్లు లోక్సభ సభ్యులు పొనుగంటి రాములు చెబుతున్నారు. ముఖ్యంగా పలు రహదారి పనులు చేపట్టామన్నారు. నియోజకవర్గంలో మిర్యాలగూడ, కల్వకుర్తి, జడ్చర్ల, కర్ణాటక వరకు జాతీయ రహదారి, శ్రీశైలం, అచ్చంపేట, లింగాల, కొల్లాపూర్, ఆలంపూర్ వరకు రహదారి పనులు తుది దశలో ఉన్నాయని చెబుతున్నారు.
హైమాస్ లైట్లు, స్కూల్ బిల్డింగ్లు, అన్ని మినిమం నీడ్స్ ఏవైతేనో గద్వాల మాచర్ల రైల్వే లైన్ ప్రపోజల్స్ కు జరపడంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇప్పటికే మూడు జాతీయ ప్రాజెక్టులు మన కల్వకుర్తి టు నంద్యాల పనులు కూడా ప్రారంభమైనవి. చాలా స్పీడ్గా పనులు జరుగుతున్నాయి. జాతీయ రహదారి దానికి దాదాపు నూట డెబ్బై కోట్ల రూపాయలు మరి అంచనాలు ఉన్నాయి. ఆ పని చేస్తున్నారు. సోమశిల ప్రాజెక్టు పైన ఒక బ్రిడ్జ్ నిర్మాణం కొరకు ప్రతిపాదనలు, టెండర్లు పిలుస్తున్నారు. ఏటా పిఎంజిఎస్వై ప్రైమ్ మినిస్టర్ సడక్ యోజన కింద చాలా రోడ్లు మనకు వచ్చినాయి. ఇంచుమించు అవన్నీ కూడా కంప్లీట్ అయినవి. దాని ద్వారా మారుమూల ప్రాంతాల్లో మంచి రోడ్డు సౌకర్యం.
దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కల్వకుర్తి నంద్యాల జాతీయ కారిడార్ను ఏర్పాటు చేస్తూ కేంద్రం నిధులు మంజూరు చేసింది. నూట అరవై ఏడు కిలోమీటర్ల మేరకు జాతీయ కారిడార్ నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ కృష్ణానదిపై సోమశిల మీదుగా వెళ్లే ఈ రహదారి విస్తరణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. సోమశిల సమీపంలో బ్రిడ్జ్ నిర్మాణానికి ముప్పై కోట్ల రూపాయలతో పనులకు టెండర్లు ఆహ్వానించారు.
ఈ ప్రాంత ప్రజలు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్, కల్వకుర్తి, డోర్నకల్, కల్వకుర్తి, మాచర్ల రైల్వే లైన్లకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఈ ప్రాంత ప్రజల రైల్వే ప్రయాణ సౌకర్యాలు మెరుగుపడతాయని భావిస్తున్నారు.
నల్లమల అటవీ ప్రాంతంలో విస్తారంగా కలప ఉన్న ఇక్కడి ప్రజల కోరిక మేరకు కాగితం ఫ్యాక్టరీ ఏర్పాటు కలగానే మిగిలింది. నల్లమల అటవీ ప్రాంతంలో యురేనియం నిక్షేపాలు ఉన్నాయని, ఈ నిక్షేపాలను వెలికి తీసి చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
దీంతో భారత్ వికాస్ డైరీ పదమూడో భాగం నాగర్ కర్నూల్ పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ది గురించిన విశేషాలతో మీ ముందుకొస్తాం. అంతవరకు సెలవు.
నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక పదమూడవ భాగం నాగర్ కర్నూల్. రచన శ్రీ జి శాంతి సుజీత్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.